అరే బాబు,
ఈసారి న్యూఇయర్ వస్తోందిరా, నాకు పెద్ద కేక్ కావాలి. పట్నంలోని అతిపెద్ద బేకరీ నుంచి తీసుకొనిరా, లేదా నువ్వు నా కొడుకువి కాదు. అయ్యో అమ్మా, సరే అమ్మా, వెళ్తున్నా.
నువ్వేదైనా అడిగితే తీసుకురాకపోతే నేను నీ కొడుకునా? Even this girl asks for something and sends me every day. And this time it's a big cake. ఓయ్ బండి, హట్రా నా దారి నుంచి, లేదంటే బండి సమేతంగా నిన్నెత్తి పడేస్తా. ఓయ్, చిల్లర మాటలు మానేయ్. నా అమ్మ కోసం ఇది కూడా చిన్నదేరా. అమ్మా, త్వరగా బయటికి రా, నీకోసం న్యూఇయర్ కేక్ తీసుకొచ్చా.
అరే వాహ్రే మయ్యా హీరా బేటా, నువ్వు నిజంగానే నా సోనా బేటా. Why.
Happy new year అందరికీ. మా ఛానల్ ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టేరా.